ఈరోజు మనము సుందరశాల విలేజ్లో కలష్ సీడ్స్ కంపెనీ వారి K S P one six four three Veda పచ్చిమిర్చి సత్యనారాయణ సారు, రైతు సత్యనారాయణ సారు సాగు చేయడం జరిగింది. దానిలో భాగంగా మన చెన్నూరు మండలం నర్సరీ గ్రోయర్ సంతోష్ సార్ రావడం జరిగింది. సార్ నమస్తే సార్.
నమస్తే అండి.
మీకు ఈ అంటే మామూలుగా వేరే వేరే అదర్ కంపెనీస్ అన్ని నర్సరీ పెంచుతూ ఉంటారు. ఇప్పుడు మీరు అన్ని చేనుల కాడికి వెళ్ళి ఉంటారు, మామూలుగా మిర్చి తోటల దగ్గరికి. ఈ రోజు ఈ తోట చూడడానికి వచ్చింది కదా, మీకు ఎట్లా అనిపించింది సార్?
బాగుందండి, చాలా బాగుంది ఇది. ఇది కలాష్ sixteen forty sixteen forty three.
Three
కాయ సైజు కూడా మంచిగా ఉన్నది, క్రాప్ కూడా మంచిగా ఉన్నది. ఇది పూత కానీ గీత కానీ ఏదైనా చాలా బాగుంది ఇది. మేము కూడా చాలా వరకు ఇదే అమ్మినాం ఎక్కువ.
K S P one six four three
K S P sixteen forty three అమ్మినాం, KS మన సిక్స్టీన్ ట్వంటీ ఎయిట్ కూడా అమ్మినాం కలాష్ వాళ్ళది, అది కూడా బాగానే ఉంది.
sixteen twenty eight అది కూడా మనది.
కానీ దానికంటే ఇది ఇంకా బాగుంది సిక్స్టీన్ ఫార్టీ త్రీ.
ఓకే సార్. అంటే మిగతా రైతు సోదరులకు మీరు ఇచ్చే సలహా సార్, గ్రీన్ చిల్లీ పరంగా
ఇది పెట్టుకుంటే చాలా బాగుంటుంది, మంచిగా ఉంటుంది రైతులకి. ఇది మంచి క్రాప్ వస్తుంది, ఇది పెట్టుకోవచ్చు, సాగు చేయొచ్చు.
సాగు చేయవచ్చు. ధన్యవాదాలు సార్.
రోగాలు కూడా తక్కువ ఉన్నాయి, కొద్దిగా తెగుళ్ళు గిగులు ఏం లేవు దీనికి.
చూడండి చేను కూడా చూడండి ఒకసారి.
సార్ ఒకసారి చూపించండి సార్, చూపించండి, కొమ్మ పైకనండి సార్.
చూడండి, చాలా బాగుంది ఇది. కాయ సైజు కూడా మంచిగా ఉంది ఇది.
దగ్గర కనుపులు మంచి సైజు ఉంది. కారం పరంగా కానీ బరువు పరంగా తూకాల పరంగా కూడా బాగా వెయిట్ ఉంది. రైతు అయితే హ్యాపీగా ఉన్నాడు. నాలుగు ప్యాకెట్లు అంటే ఇరవై గుంటలు వచ్చింది. దాంట్లో రెండు లక్షలు వచ్చింది ఇప్పటి వరకు. ఇది నాలుగో కోత కంప్లీట్ అయిపోయి ఇప్పుడు ఐదో కోత మీద రెడీగా ఉంది. సో దీని ద్వారా కూడా మళ్ళీ ఇంకా వచ్చే అవకాశం ఉంది, ఎక్కువ లాభం. ఇంకా ఎలాంటి తెగుళ్ళు లేవు, ఇంకా కాస్తూనే ఉంది కాబట్టి రైతు ఫుల్ హ్యాపీగా ఉన్నాడు. సో ప్రతి ఒక్క రైతు కంపల్సరీ ఈ K S P one six four three Veda సాగు చేసి అధిక దిగుబడి సాధించాలని Kalash seeds company management and marketing sales తరపు కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.